హలో అండి, అందరు బాగున్నారా? ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు కావాలి. ఈరోజు వీడియో ఏంటంటే Amazon నుంచి ఒకటి, flipkart నుండి ఒకటి మనకైతే కొరియర్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి Amazon నుంచి, ఇది వచ్చేసి flipkart నుండి. ఏమొచ్చిందో కూడా చూపించేస్తాను. ఫస్ట్ అయితే Amazon open చేద్దాము. Amazon అంటే ఒక విషయం చెప్పాలి మీకు, ఇది సౌండ్ బాగా వస్తుంది ఇది మాత్రం. Amazon నుంచి ఏమొచ్చాయంటే Dove అండి. Dove cream bar, moisturising cream, beauty bathing bar, Dove సబ్బులు వచ్చాయి. సింపుల్ గా చెప్పాలంటే MRP వచ్చేసి 896 రూపీస్ ఉంది. మనకి ఎన్ని వస్తాయి ఇందులో? How many we will get? Count ఇక్కడ లేదు. 8 యూనిట్స్, 8 సబ్బులు అండి. 125 గ్రామ్స్ ఈచ్ సోప్. 8 వచ్చేసాయి. 125 గ్రాములు ఒక్కో సబ్బు. మనకైతే ఆఫర్లో 531 రూపాయకి వచ్చింది Amazon లో. నేనైతే 531 రూపాయకి కొన్నానండి. అది బయట అయితే మనకి MRP రేటే కదా కొనాల్సింది, 896 ఉంది. 531 అంటే 631, 731, 831, దాదాపు 300 రూపాయలు MRP మీద మనకి తగ్గింది ప్రైస్. ఇందులో మనకి 8 సోప్స్ వస్తాయండి. మేమైతే డవ్వే వాడతాము. మా నాన్నకి స్కిన్ ఎలర్జీ ఉందని డాక్టర్ అప్పుడు డవ్వే వాడమని చెప్పారు. ఇంకా నాది కూడా డ్రై స్కిన్నే. ఇంకా ఏ సోప్ యూజ్ చేసినా సింతాల్ కానీ లేకపోతే ఇంకో సోప్ యూజ్ చేసినా వెంటనే స్కిన్ డ్రై అయిపోయింది. ఇది కొంచెం మాయిశ్చరైజింగ్ ఉంటుంది కదా, అందుకోసం డవ్ అయితే యూజ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ flipkart నుండి ఏమొచ్చిందో చూసేయండి. ఈ మధ్య మళ్ళీ flipkart నేను యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కంపేర్ చేసుకుంటున్న ప్రైజెస్ flipkart Amazon లో. ఎప్పుడైనా సరే నేను ఒకటి కొనాలి అనుకున్నప్పుడు, ఫర్ సపోజ్ మింత్రాలో నచ్చింది అనుకోండి, అది Amazon లో ఉందా, ఆజియోలో ఉందా, flipkart లో ఉందా అని చెక్ చేస్తా. దేంట్లో ప్రైస్ తక్కువ ఉంటే దాంట్లో పెడతా. ఈ మధ్య వావ్ అలోవెరా జెల్ నాదైతే అయిపోయింది. దాన్ని Amazon లో చూశాను, మింత్రాలో అఫ్ కోర్స్ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. ఆజియోలో ఉందో లేదో నాకు తెలియదు కానీ, అమ్మో పెద్దది పెట్టేశానే, అయ్యో రామా. లాస్ట్ టైం నేను యూజ్ చేసేది చిన్నది. ఇది ఎంత నెట్ వెయిట్? 150 ml. ఈసారి ఇది వచ్చేసి 250 ml అండి. 150 ml every time నేను యూజ్ చేస్తాను. ప్రతిసారి ఇది మాత్రం నేను అలోవెరా జెల్ పక్కా ఇంట్లో ఉండాల్సిందే, ఎందుకంటే ఇది లేదు అంటే నా దగ్గర ఏదో లేదన్న భావన ఉంటది. అంటే ఇది బ్యూటీకి సంబంధించిన స్కిన్ కేర్ అనమాట. ప్రతిసారి నేను 150 ml కొంటాను. ఇది అయిపో వస్తుంది కదా, అందుకని ఈసారి ఇంకా ఎందుకు వచ్చింది అనేసి 250 ml పెట్టేశాను. ఇది flipkart లో ఆర్డర్ చేశాను కదా, దీని MRP వచ్చేసి 449 ఉంది 250 ml. But నాకు ఆఫర్ లో 198 రూపీస్కి అయితే వచ్చిందండి. ఆఫర్ ఏమో నాకు తెలియదు. నాకు ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు వావ్ అలోవెరా జెల్ అవసరం. చాలా మంది అనుకుంటారు నేను ఆఫర్ లో కొంటానని. నేను ఆఫర్ లో కొనను. నాకు నేను అవాస అంటే ఆజియోలో కుర్తాస్ మాత్రం ఆఫర్ లో ఉంటే కొంటా, కానీ ఇలాంటివి మాత్రం నాకు అవసరమైనప్పుడే కొంటా. ఇప్పుడు నాకు ఇది వావ్ అలోవెరా జెల్ అయిపోయింది. ఫస్ట్ Amazon లో చూశాను, flipkart చూసాను, flipkart 4 రూపాయలు తక్కువ ఉంది. సో flipkart నేను ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి 449 rupees. Manufacturing date May 2025 ఉంది. 30 months అంట. అయ్యో, 30 months from the date of manufacturing. 30 months అంటే 12 నెలకి, సంవత్సరానికి 12 నెలలు, 12 24, 24 12 36, సారీ 3 సంవత్సరాలు కూడా లేదు టైం, 2.5 years time ఉంది ఎక్స్పైరీ డేట్. 26, 27 పక్కా వస్తుందిలే. ఎందుకంటే దీని ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది పక్కా నా దగ్గర ఎందుకు ఉండాలంటే దీని బెనిఫిట్స్ అన్ని ఇన్ని కాదు, ఇది దీన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేస్తే చూడండి. ఎందుకంటే బయట మనకు మార్కెట్లో దొరికే పతంజలి అవి కానీ గ్రీన్ కలర్ లో ఉంటాయి, అది 100% కాదు. ఇది మాత్రం 99.99% pure aloe vera gel, no parabens, silicone, mineral oil, no oil, no colour, synthetic fragrance ఏమీ ఉండవు. Suits for all skin and hair types. మళ్ళీ ఎందుకు నేను చెప్పానంటే ఇది మనకి స్కిన్ కి యూజ్ చేయొచ్చు, at the same time hair కూడా యూజ్ చేయొచ్చు. అంటే హెయిర్ కి పనికొస్తుంది, స్కిన్ కి పనికొస్తుంది. మనకి వావ్ అలోవెరా జెల్ అనేది, వావ్ అలోవెరా జెల్ అంటే నేను వాడే బ్రాండ్ ఇది. ఇది అనేది మన దగ్గర ఉంటే మనకి స్కిన్ కి సంబంధించి, ఫేస్ కి, హెయిర్ కి సంబంధించి మనం చాలా చాలా ఇంట్లో హోమ్ రెమెడీస్ ట్రై చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి pamper your skin and hair with, దీని మీద మనకు రాసున్నారనమాట, pamper your skin and hair with Wow Skin Science aloe vera gel, the finest you can get in a bottle. Suggested uses healthy moisturizer, apply on skin for moisturization. అంటే ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాము, జనరల్ గా అందరూ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఉంటారు, బయటకు వెళ్ళాలి ఉంటారు. ఇంట్లో ఇప్పుడు నేనైతే ప్రెసెంట్ ఇంట్లో ఉంటున్నా. ఉదయం స్నానం చేసా, ఫేస్ వాష్ చేసి ఇది అప్లై చేస్తే చాలు. నైట్ ఫేస్ వాష్ చేసి ఇది అప్లై చేసి పడుకుంటే చాలు. ఒక మాయిశ్చరైజర్ లాగా దీన్ని యూజ్ చేయొచ్చు. న్యాచురల్ స్క్రబ్, దీన్ని స్క్రబ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఎలా అనేది చూడండి. Mix 1 tablespoon gel and with 1 tablespoon sugar, make a healthy body and face scrub. అసలు మీకు మనకి బాడీకి కానీ ఫేస్కి కానీ స్క్రబ్ అనేది చాలా మంచిది. అంటే డెడ్ సెల్స్ కానీ దీన్ని ఓపెన్ పోర్స్ ని ఓపెన్ చేసి క్లీన్ చేయడానికి కానీ స్క్రబ్ అనేది ఖచ్చితంగా మనకు అవసరం అండి. దీన్ని ఏం చేస్తాను, ఒక స్పూన్ తీసుకొని, ఒక ప్లేట్ తీసుకొని, ఒక స్పూన్ అలోవెరా జెల్, ఒక స్పూన్ షుగర్ వేసుకొని కలుపుకొని face scrub, body scrub use చేయొచ్చు అనమాట. నిజంగా చాలా అసలు ఎంత బాగా పనిచేస్తుంటే అంత బాగా పనిచేస్తుంది. నేను I have used several times also. అది మాయిశ్చరైజర్ గా పనిచేస్తే, స్క్రబ్ గా పనిచేస్తుంది. Sunburn smoother, apply on sunburn skin for soothing effect. ఇప్పుడు మనం ఎండలో ఎక్కడికైనా బండి మీద బాగా వెళ్ళొచ్చాం ఎక్కువ దూరం, ఎండ దెబ్బకి స్కిన్ పాడైపోయి ఉంటుంది. ఎమ్మటే మనం దాన్ని వాష్ చేసి అక్కడ అయితే అప్లై చేయొచ్చు అనమాట. Anti aging protective, massage on face, hands and neck, let dry, leave overnight for anti aging benefits. So రాత్రిపూట నిద్రపోయే ముందు ఫేస్ కి, హ్యాండ్స్ కి ఇట్లా మనం మసాజ్ చేసి పనుకుని తెల్లాసరికి కడిగేస్తే స్కిన్ అనేది యంగ్ గా ఉంటుంది. అది ఏజింగ్ అవ్వకుండా, ఏజింగ్ అంటే ముడతలు పడి అలా అయిపోతుంది కదా. Next heel saver, Massage on chopped heels done cotton socks leave overnight for softer heels. So మనకి అరికాలు కూడా పగులుతాయి కదా మడాలు, దానికి కూడా అప్లై చేసి సాక్స్ వేసేసుకొని ఓవర్ నైట్ అంతా ఉంచేస్తే ఆ హీల్స్ కూడా రిపేర్ చేస్తుంది అనమాట. Hair softener, massage and scalp and hair, leave overnight, shampoo in the morning. Hair soft గా అవ్వాలన్నా కూడా ఇది యూజ్ అవుతుంది. ఎలా అంటే దీన్ని స్కాల్ప్ కి మసాజ్ చేయాలి. స్కాల్ప్ అంటే hair, not for hair, scalp ఇక్కడ వరకే మసాజ్ చేసేసి ఓవర్ నైట్ అంతా ఉంచేసి next day morning head bath చేశారంటే హెయిర్ అనేది సాఫ్ట్ గా అవుతుంది. Next after shave, apply on clean shave and skin after shave gel. ఇంకా hair and scalp nourisher, massage liberally on the scalp, leave overnight. Hair కి స్కాల్ప్ కి nourisher okay. Massage and scalp and hair, leave overnight, shampoo. Hair కి కూడా మసాజ్ చేయొచ్చండి. ఇక్కడ హెయిర్ సాఫ్ట్నర్ అని ఉంది, హెయిర్ అండ్ స్కాల్ప్ నరిషర్ అంటే హెయిర్ కి సాఫ్ట్ గా చేస్తుంది, మీకు బాగుంటుంది అనమాట. హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది ఇది అప్లై చేయడం వల్ల. నెక్స్ట్ ఆఫ్టర్ షేవ్, మనము షేవింగ్ చేసిన తర్వాత జెంట్స్ అయినా సరే మనకి దాని తర్వాత అది అప్లై చేయడం వల్ల ఆ ఏరియా అనేది బాగుంటుంది అనమాట. అంటే షేవ్ చేశాక రఫ్ గా అయిపోయి స్కిన్ డ్రై అయిపోయి ఇచ్చింగ్ లాగా ఇరిటేషన్ వస్తుంది కదా, సో ఆఫ్టర్ షేవ్ జెల్ లాగా యూజ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇది అంటే పక్కా మాత్రం ఇది లేకపోతే నా దగ్గర ఏదో మిస్ అయినట్టు ఉంటుంది. అందుకే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు అనుకోవచ్చు అన్ని కొంటావు కదా అని, ఇప్పుడు పాండ్స్ బీబీ క్రీమ్ కానీ పాండ్స్ బ్రైట్ బ్యూటీ క్రీమ్ ఇవి లేకపోయినా ఓకే, అవి మనం కొంచెం కనిపించడానికే. బట్ ఇది స్కిన్ కేర్, ఇది ఒక్కటి నా దగ్గర ఉందంటే ఫర్ హెయిర్ కి, బాడీకి, ఫేస్ కి అన్నిటికీ యూజ్ అయిద్దండి. అది స్కిన్ కి హెయిర్ కి కామన్ గా ఇది మీ దగ్గర ఉంచుకోండి. చెప్పాను కదా, body scrub, face scrub, hair కి అప్లై చేయడానికి. ఇది అప్లై చేస్తే డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది. సో మెనీ బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా? ఇది అండి ఇవాళ వీడియో. దీని ప్రైస్ చెప్పా కదా 198, MRP వచ్చేసి 449, అంటే చాలా సేవ్ అయింది కదా, 249 రూపీస్ సేవ్ అయ్యాయి మనకైతే, 250 రూపీస్ ఆల్మోస్ట్. ఇది వచ్చేసి మనకి Amazon లో కొన్నాను 531, 8 soaps, each one 125 grams అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఆన్లైన్ షాపింగ్ వల్ల మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే నిన్న Amazon లో నేను లిక్విడ్ పెట్టాను 5 లీటర్స్ది, అది క్యాప్ డ్యామేజ్ అయింది, దానికి రిటర్న్ పాలసీ లేదు, నాన్ రిటర్నబుల్ అది. సో వాళ్ళు రీఫండ్ చేయాలి. వాళ్ళు ఏం చేశారు, రిటర్న్ క్రియేట్ చేశారు కస్టమర్ కేర్ వాళ్ళు. రిటర్న్ క్రియేట్ చేసి తర్వాత రీఫండ్ వస్తుందా అంటే మార్చి 30 ఎప్పుడో తీసుకెళ్లారు. ఈ రోజు ఎంత దాదాపు చాలా రోజులు అయిపోయింది, ఎంతకి రాకపోతే నెంబర్ ఆఫ్ టైమ్స్ నేనైతే నా రీఫండ్ వచ్చేదాకా నేను వదిలిపెట్టను. ఫస్ట్ టైం నేను ఒక ఇష్యూ ఫేస్ చేస్తున్నాను Amazon లో, ఇంతవరకు లేదు అలాగా, ఎందుకైందో ఏమో. నేనైతే నా డబ్బులు వచ్చేదాకా ముక్కు పిండి అయితే వసూలు చేస్తాను. ఏం టెన్షన్ పడద్దని, మనకి కొన్ని నాన్ రిటర్నబుల్ ఉంటాయి, వాటికి రీఫండ్ వేసేస్తారు. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు డవ్ సబ్బు డ్యామేజ్ అయిపోయింది, వచ్చింది డ్యామేజ్ అయిపోయి పగిలిపోయి వచ్చేసాయి అవన్నీ, మనకి మనం ఫొటోస్ తీసి పెడితే వాళ్ళు మనకి రీఫండ్ వేస్తారు, ప్రోడక్ట్ మన దగ్గరే ఉంటది. కానీ లాస్ట్ టైం ఆ విషయం నాకేం జరిగిందంటే ప్రొడక్ట్ వాళ్ళు తీసుకెళ్లిపోయారు, రీఫండ్ అయ్యేలా వేస్తారు పక్కా వాళ్ళైతే మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. సో నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే Amazon లో కానీ ఎక్కడైనా flipkart అయినా మనం షాపింగ్ చేయడం వల్ల మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.